పూర్వ జన్మలన్నీ గుర్తున్నాయి. అంటే భరత జన్మ మృగజన్మే కాదు, తత్పూర్వం కూడా ఎన్ని జన్మలు ఎత్తాడో అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఈ జన్మలో దేహంతో కానీ దేహంతో కలిగినటువంటి బంధాలతో కానీ ఇంకా తాదాత్మ్యం చెందకుండా వాళ్ళకి ఎలా కనబడుతున్నారంటే ఉన్మత్తుని వలె, జడుని వలె, అంధుని వలె, బధిరుని వలె కనబడుతున్నాడు. అంటే ఏదైనా చూస్తున్నా చూడనట్టే ఉంటున్నాడు, వింటున్నా వినట్టే ఉంటున్నాడు. కానీ గుడ్డివాడు అన్నారు కొంతమంది, ఏం కళ్ళు కనబట్టలేదా అనేవాళ్ళు ఉన్నారు, పోయి చెవుడా అనేవాళ్ళు ఉన్నారు, అలాంటి పైగా పిచ్చివాడా అనేవారు, జడుడా, జడు అంటే ఏ స్పందన లేకుండా ఉన్నాడు. కానీ ఉన్మత్త, జడ, బధిర, అంధ ఇలాంటి పేర్లు తెచ్చుకున్నాడు. ఏ పేర్లైనా అవి తనవి కావని ఆయన తెలుసు, తన స్వరూపం ఏంటో తెలిసిన వాడు, స్వస్వరూప జ్ఞానం కలిగిన వాడు. కనుక లోకంలో అని పేరు మనం అర్థం చేసుకోవడానికి ఈ జన్మలో జడుడు, కానీ నిజానికి జడుడు కాదండి, అసలు చైతన్య స్వరూపుడు ఆయనే. జడులు ఎవరయ్యా అంటే అసలు చైతన్యాన్ని తెలుసుకోకుండా శరీరము, శరీరంతో ఏర్పడిన గృహ బంధువాదులందరూ కూడా తనవారు అనుకునే వాళ్ళు నిజమైన జడులు. కానీ ఇంతమంది జడులు ఎక్కువైపోయేటప్పటికల్లా వీళ్ళే చైతన్యవంతులు అనుకుంటున్నారు. అప్పుడు అసలు జ్ఞాని వాడికి జడుల్లో కనబడతాడు. 10 మంది పిచ్చివాళ్ళు ఒక్క మంచివాడిని చూస్తే నీకే పిచ్చి, నీకే పిచ్చిని మీద పడి కొరకరండి, అలా ఉంటుంది లోకంలో. ఒక్క యోగి వీళ్ళ మధ్య మసలేడా వాడి పని అయిపోయింది. అలా ఈ సంసారాసక్తులందరూ కూడా ఆయనకి పెట్టిన పేరేమిటి? జడ. మనం గుర్తుపెట్టుకోవడం కోసం భరతుడికి జడభరతుడు అని మనం పేరు పెట్టుకుంటున్నాం. అతను తన పూర్వజన్మని గుర్తున్నాయి కనుక ఈ జన్మలో తన ఫలానా వారి పుత్రుడని అభిమానం నిలబడట్లేదు ఆయనకి. ఇలా ఉన్నటువంటి వాడై ఆ నాన్న సకాలంలో ఉపనయనం చేశాడు, వేదములు నేర్పాడు. చెప్తున్నప్పుడు అలా వింటున్నాడు కానీ ఆయన తిరిగి వల్లి వేయడం కానీ తిరిగి చక్కగా చేయడం కానీ నేను చేయట్లేదు. ఎందుకంటే కర్మలు అన్నీ చెయ్యగా చిత్తశుద్ధి ఏర్పడగా వచ్చిన జ్ఞానం వల్ల ఏదొచ్చిందో అది వచ్చేసాక మళ్ళీ ఈ కర్మల వైపు వెళ్ళరు. ఎందుకంటే అవునండి నేను కూడా అంతేనండి, మా నాన్నగారు కూడా సంధ్యావందనం జపం చేయమని చేయలేదండి, జడభరతుడిలాగా అంటారేమో అని ప్రమాదం చెప్తున్నాను. జడభరతుడు వేడు, వీరు ఆయన కర్మలను దాటిపోయాడు వాడు, ఆయన స్థితి వేరు. ఇవి చేస్తే కానీ దాటలేం మనం సంసార సముద్రాన్ని. కానీ అందరికీ ఇది వర్తించదు. జ్ఞాని అయి జీవన్ముక్తుడై ఉన్నటువంటి మహానుభావుడు కనుకని అవి చెప్తే వింటున్నాడు, అలాగని వాటిని ఉపేక్షించలేదు, ఇవన్నీ వ్యర్థాలు నాన్న అనలేదు, వింటున్నాడు అంతే, కానీ చేయట్లేదు ఏవి కూడా. వాళ్ళ నాన్నకు మాత్రం ఈయన మీద చాలా బాధ కలిగింది. అందరూ ప్రయోజకులైపోయారు, 9 మంది కొడుకులు. ఆ కూతుర్ని ఏదో పెళ్లి చేయడమో ఏదో చేసేసారు. ఈయనొక్కడి నిష్ప్రయోజకుడైపోయాడు, ఇతనొక్కడి నిష్ప్రయోజకుడు. మిగిలిన వారందరూ ధన్యులు, బాగా విద్యలు నేర్చుకున్నారు, అప్పుడే కర్మల్లో దిగిపోయారు, యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నారు, వారి కుటుంబాలు ఏర్పడ్డాయి. మనకు అంతే కదండి, ఏమనుకుంటామంటే మన పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి అయితే హై మన జీవితం అక్కడ తూరుకుంటామా?
ఇంకా ఏవో ఉంటూ ఉంటాయి. వాళ్ళు ఏదైనా ఎక్కువ సాధనలు చేశారనుకోండి, అబ్బో మరీ ఎక్కువ సాధనలు అయిపోతున్నారు వీరు. సాధనలు చేయలేదనుకోండి, మరీ నాస్తికులు అయిపోతున్నారు. ఈ కంప్లైంట్లు ఈ సంసారంలో పడి తిరిగేటటువంటి వారికి భాగవతాలు ఏంటి, జ్ఞానాలు ఏంటి, దేనికి పనికొస్తున్నాయో చెప్పండి. ఇక్కడ మొత్తానికి ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటంటే, ఇతను ఒక్కడే నిష్ప్రయోజకంగా కనబడ్డాడు, మిగిలిన వాళ్ళందరూ ప్రయోజకులు అయిపోయారు, సంసారాలు ఏర్పరచుకున్నారు. ఇతని గురించి చింతతోనే క్రమక్రమక్రమంగా పెద్ద ఆయన పోయాడు. అంటే జడభరతుడు తండ్రి, అతడు దీని గురించి తావత్ అనధిగత మనోరథ కాలేన అప్రమత్తేన స్వయం గృహ ఏవ ప్రమత్త ఉపసంహృత. ఏమి పదాలండి, చీవాట్లు పెడుతున్నాడు శుకయోగీంద్రుడు. ఇతడు గృహవ్రతుడైపోయాడు వాళ్ళ నాన్న. దానివల్ల నిజానికి ప్రమత్తంగా ఉన్నాడు. ప్రమత్తంగా అంటే స్వస్వరూపాన్ని మరచి ఏమరపాటుగా బ్రతకడమే ప్రమత్తత. ఈయన ప్రమత్తుడుగా ఉన్నాడు, కానీ కాలం అప్రమత్తంగా ఉంది. దాని లెక్క చూసుకుంటుంది. మనం ఏమరపాటుగా ఉన్నా కాలం ఏమరపాటుగా ఉండదు, తన పని తాను చక్కగా చేసుకొస్తుంది. కానీ ఇతను ఏమరపాటుగా ఉన్నా కాలం మాత్రం ఏమరకుండా అతన్ని తీసుకెళ్ళిపోయాడు. ఎందుకంటే కాలానికి సోమరితనము మరపు ఉండవు కదా అంటున్నాడు శుకయోగీంద్రుడు. దాని టైం ఎవడు వెనక్కి తీయలేడు, ముందుకు లాగలేడు, తన పని తాను చేసుకుపోయింది. ఎప్పుడైతే తండ్రి కూడా వెళ్ళిపోయాడో ఇంకా మిగిలిన వాళ్ళందరూ పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళందరూ కర్మల్లో నిమగ్నమైపోయారు. ఒక ఈయనే పనికిరాని వాళ్ళ వాళ్ళందరికీ కనబడడం మొదలుపెట్టాడు. నిజానికి చెప్పాలంటే వాళ్ళందరిలో ప్రయోజకుడు ఈయన ఒక్కడే నిజానికి. ఎందుకంటే పర్యవసిత మతయో నా పరవిద్యాయాం జడమతిరితి భ్రాతురనుశాస నిర్బంధాన్ న్యవృత్సంత. వాళ్ళందరూ కూడా కర్మజ్ఞానంలో బాగా పండిపోయాడు, కర్మ విషయంలో వాళ్ళందరూ పండితులు. కానీ ఇతను కర్మలు దాటిపోయిన జ్ఞానంలో ఆరూఢుడు. ఆరూఢుడు అంటే స్థిరముగా జ్ఞానమనందు లీనమైన వాడు, వాడిని ఆరూఢుడు అంటారు. దానికోసం ట్రై చేసేవారిని ఆరు రోహులు అంటారు. కానీ సాధకులు ఆరు రోహులు, సిద్ధుడు ఆరూఢుడు. ఆరూఢ అంటే చేరవలసిన దాన్ని చేరాడు, ఉండవలసిన చోట ఉన్నాడు, మరి వెనక్కి రాడు, వీడిని ఆరూఢుడు అనాలి. ఇతను ఆరూఢుడు. ఈ ఆరూఢుడిని అర్థం చేసుకోలేక ఇతని జడును అనుకుంటూ అతన్ని ఎలా పిలిచేవారు అంటే, ఒరే పశువా ఇలా రా, అవన్నీ పిలుపులు. ఒరే చెవిటి ఏం చేస్తున్నావు, ఒరే పిచ్చా ఇలా రా, ఓ గుడివాడ, ఇవండి అని పిలుపులు. అసలు పేరుతో ఎవ్వరు పిలవలేదు, అయినా వాటికి కూడా పలుకుతున్నాడు ఆయన. ఎలా పిలిచినప్పటికీ పని చెప్తే పని చేసేస్తున్నట్టు. ఏం పని చెప్తే పని చేస్తాడు. ఉచ్చ నీచాల్లో పొలం పని చేయి, పొలంలో కాచుకో అంటే చేస్తాడు. ఈ బరువెత్తు అంటే బరువెత్తున్నాడు. అంతేగాని తక్కువ పని నేను చేయను, ఎక్కువ పని నేను చేయను, ఇలాంటివి ఏమీ లేవు, చేస్తున్నాడు. ఆ చేసినందుకు వాళ్ళు ఏదైనా పెడితే తింటుంటాడు. ఆకలి వేసినప్పుడు కడుపుకి ఏది లభిస్తే అది తింటాడు. అంతేగాని లభించింది రుచిగా ఉందా, రుచిగా లేదా, మాడిపోయిందా, వేడిగా ఉందా, చల్లగా ఉందా, ఇవేవీ లేవుట. అల్పం బహు మృష్టం కదన్నం వాభ్యవహరతి పరనేంద్రియ ప్రీతి నిమిత్తం. ఎందుకంటే ప్రారబ్ధ కర్మ ఉన్నప్పుడు శరీరానికి ఆకలి దప్పులకు సహజం. ఆకలి దప్పులు వేసినప్పుడు ఆ చేతికి ఏది లభించిందో ఆ సమయంలో తీసేసుకుంటారండి, అంతే. వాళ్ళకి అది ఇంద్రియ ప్రీతిని ఉద్దేశం కాదు.
ఆ శరీరానికి పడేయడు. పైగా శరీరానికి ఆహారం, తనకు కాదు. ఆ ఎరుక ఉంది గనక వారికి వాడిది ప్రీతి లేదు. అప్పుడు లభించేది ఏదైనా కూడా ఎంత చాకరీ చేయించుకుంటారు, అంత తిండి పడేస్తారు. పైగా ఎలాంటిది పెడతారు అంటే కూలికి ఇచ్చినట్టే తిండి ఇస్తారయ్యా. పైగా చక్కని భోజనం ఏం కాదు, మిగిలిందేదో పడేస్తూ ఉంటారు. అలా ఈశ్వరేచ్ఛతో ఏది లభిస్తే అది. ఎందుకంటే అన్నం అనేది ఇదివరకు ప్రారబ్ధం బట్టి నీ కంచంలోకి వస్తుంది. అందుకే తెలిసిన వాళ్ళు దాని గురించి పెద్ద గొడవలు పెట్టుకోరు. ఉప్పు తగ్గిందని, కారం ఎక్కువైందని ఇత్యాదులే ఉండవుట. అది వాళ్ళ స్థితి ఎలా ఉంటుంది అంటే వాడికి పెట్టేడు భోజనాలు కూడా మృష్టం, కదన్నం ఇలాంటివి. ఒకప్పుడు మధురమైనవి లభిస్తున్నాయి, ఒక్కొక్కప్పుడు మామూలువి లభిస్తున్నాయి. అది సరిపడినా సరిపడకపోయినా, రుచిగా ఉన్నా చెడిపోయినా దాన్నే తింటూ ఉంటాడు. అది ఎందుకు అంటే కేవలం సుఖదుఖయోర్ద్వంద్వ నిమిత్తయోర్ అసంభావిత దేహాభిమాన. సుఖదుఖాల పట్ల కానీ అదేవిధంగా ద్వంద్వముల పట్ల కానీ ఎటువంటి ఐక్యత తాదాత్మ్యం లేనివాడై శరీర ధర్మాన్ని అనుసరించి స్వీకరిస్తున్నాడు. ఇలా ఉంటున్నటువంటి ఆ